హాయ్ అందరికీ, టేస్టీ అయిన బోన్లెస్ చికెన్ని ఈ విధంగా చేసుకున్నారంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది, చేసేసుకోండి. ముందుగా ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకోండి. బోన్తో అయినా టేస్టీగా ఉంటుందండి. ముక్కలు అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే తొందరగా మసాలా అంతా పట్టిద్దండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని, పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చికెన్లోంచి వాటర్ని ఎగిరేంత వరకు కూడా వీటిని ఉడికించేసుకోండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని మనం స్లోగా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేరొక బాండీలో 4 యాలుక్కాయలు, 5-6 లవంగ మొగ్గలు, దీంట్లోనే 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఈ మసాలాలన్నీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచి అరోమా వచ్చేసాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మసాలా దినుసులన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలా చేసుకోండి. ఆరిపోయాక మాత్రమే మిక్సీలో వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా మసాలా పొడంతా వేరొక బౌల్లోకి తీసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు చికెన్ అనేది ఈ విధంగా ఉడికిపోయి ఉంటుందండి. దీంట్లో మనం ఎక్కడా కూడా నూనె అనేది యూజ్ చేయలేదు. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చికెన్ భలే రెడీ అయిపోయింది కదా. దీన్నంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న చికెన్ని పక్కన పెట్టేసేసుకొని ఇదే బాండీలో స్టవ్ వెలిగించేసుకొని అర కేజీ చికెన్కి 100 గ్రాముల దాకా నువ్వుల నూనె కానీ లేదంటే మన శనగ నూనె కానీ యూస్ చేసుకోండి. అప్పుడే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. నూనె బాగా కాగాక చికెన్ ముక్కలన్నీ దాంట్లోకి వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది medium to low flame adjust చేసేసుకుంటూ ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా క్రిస్పీగా చేసుకోకూడదండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక టేబుల్న్నర స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేసేటప్పుడు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. నిలువ పెట్టుకోవడానికి ఎప్పుడూ కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే యూజ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడి దీంట్లోకి వేసేసుకోండి. ఒక 50 నుంచి 60 గ్రాముల దాకా కారాన్ని వేసుకోండి. దీంట్లోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది తక్కువగానే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఇంతకుముందే వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు. ఈ వేడి మీదే ఈ మసాలాలన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మసాలా అంతా కూడా చక్కగా ముక్కకు పట్టిద్దండి. ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు కూడా చక్కగా కరిగిపోయిద్ది. ఈ మిశ్రమాన్ని ఇలా మిక్స్ అయిపోయాక దీన్ని మనం వేరొక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా బౌల్లోకి తీసేసుకున్నాక ఈ చికెన్ అంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టేసి దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. మనం యూజ్ చేసిన ఆయిల్ కూడా దీంట్లో కరెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సిన పని ఉండదు. చూడండి, అరగంట అయిపోయాక దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్స్ అయిపోయాక ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఎక్కడైనా అవసరమైతే ఉప్పుని అడ్జస్ట్ చేసేసుకోండి. ఉప్పు అనేది మనం తక్కువగా వేసుకున్నాం కదా, కారం అనేది అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒక రోజంతా పక్కన పెట్టేసేసుకొని మరుసటి రోజు కనుక సర్వ్ చేసేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన చికెన్ పికిల్ని మీరు కూడా ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మీకేమన్నా రెసిపీస్ కావాలి అనుకుంటే నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నేను ఆ విధంగా చేసి చూపిస్తాను. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.